ఏం పేరు బాబాయ్?
నా పేరు పోషన్న.
పోషన్న, ఏం చేస్తుంటారు?
వ్యవసాయం చేస్తాం.
వ్యవసాయం. ఇట్లా కనిపించింది నా మొక్కజొన్న?
ఈ మొక్కజొన్న మాదే, మా వాళ్ళదే, మా వాళ్ళదే.
ఎట్లుందా మరి? మంచిగా వాడుతుందా? నీళ్ళు వస్తున్నాయా?
ఏ నీళ్ళు లేక ఎండిపోతుంది, ఎండిపోతుంది నీళ్ళు లేక.
ఎండిపోతుందా? ఎందుకే?
కాలువ వస్తే కాలువ నీళ్ళతో, కాలువ నీళ్ళకి ఆధారపడేసిర్రు. ఇంతకుముందు 7 సంవత్సరాల కంచెలు ఎప్పుడు ఎండిపోకపోయేది. ఇగో ఈ సంవత్సరం అందరు ఆశపడైతే మొక్కజొన్న ఎండిపోతుంది, పొలాలు ఎండిపోతున్నాయి, అంత ఆగమాగం పరిస్థితి.
అంతేనా? ఎట్లా మరి ఇట్లా అయితే?
ఏం చేస్తాం, ప్రభుత్వమే నిర్లక్ష్యం, ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే అన్ని బాధలు.
ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుంది. ఎందుకు నిర్లక్ష్యం చేస్తుంది మరి?
ఈ నీళ్లు స్టోరేజ్ చేసి ఇప్పుడు వదిలితే మాకు ఇబ్బంది కాకపోయేది. ఆ నీళ్ళు లేక తిప్పలవుతుంది, ఆ నీళ్ళు చక్కగా వస్తలేవు. ఆ వచ్చిన కొన్ని నీళ్ళు ఎవడో మలుపుకొని ఎడో పోతాయి. అక్కడ కడియం శ్రీహరి గట్టిగా చేసి మలుపుకుంటున్నాడు అక్కడ మొత్తం. మా మేడం అటు చెప్పులు లేదు, ఇంతవరకు మాకు ఇటు వచ్చుడే లేదు. అంతో ఇంతకు మా మాజీ మంత్రి వర్యులు ఆ సారే కొంచెం ఇటు అటు చేసి ఒక 4 రోజులు చేస్తే ఆయన దయ వల్ల వచ్చినాయి. వచ్చినాక వస్తే మళ్ళీ అక్కడనే వాళ్ళు అటే వచ్చిన కొన్ని నీళ్ళు అటే మలుపుకుంటారు, అటే పోతున్నాయి.
ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది, మా పంటలు ఎండిపోతున్నాయి, ఆగమాగం ఇటు అవుతుంది.
ఏమేమి పంటలు వేస్తారు ఇక్కడ ఎక్కువ?
ఇక మక్కలు ఈ వరిలే రెండే ఇస్తారు.
వరలే, ఈ రెండే వేస్తారు. ఎక్కువ మక్కలకు తీసుకుంటుందా నీళ్ళు వరలక?
వరలకి ఎక్కువ తీసుకుంటుంది, వరలకు.
మరి ఈ మక్కలకన్నా ఇవ్వచ్చు కానీ.
ఈ మక్కలకి అది లేవు, కాలువలో నీళ్ళు ఉంటేనే వచ్చేది కట్టేది. ఆ నీళ్ళు లేక నీళ్ళు వత్తలేవు, ఎండిపోతుంది.
అంటే ఇక్కడ రైతుల పరిస్థితి అందరు ఇట్లనేనా?
అందరి పరిస్థితులనే, ప్రతి ఒక్క పరిస్థితి ఇట్నే ఉంది.
ఏమనుకుంటారు మరి రైతులు?
ఈ ఏం చేస్తాం, ఇక మార్పు మార్పు అన్నారు, మార్పు కోరిరు, ఈ మార్పు తెచ్చారు. ఎండిపోయే మార్పు వచ్చింది, అన్నీ ఎండిపోతున్నాయి.
ఎండిపోయే మార్పు వచ్చిందా? ఎందుకే మరి ప్రజాప్రభుత్వం అంటారుగా వీళ్ళు?
ఎండిపోయే మార్పు వచ్చి ఏది ప్రజాప్రభుత్వం అని ఏం చేస్తారు? ఏ హామీ చక్కగా లేదు, runamafi చక్కగా లేదు, runamafi అయితే చక్కగా లేదు.
runamafi అందరికి చేసినామంటారు, 21,000 కోట్లు చేసినామంటారు.
అందరికీ ఏడ చేసారు? మాకు 200 చిల్లరనే ఇంకా మా ఊళ్ళనే, నాకే కాలే, ఇంకా నాకే కాలే 2 లక్షల చిల్లర ఉంటుంది.
రుణం నీకే కాలేదు. ఎంత తెచ్చుకున్నావు నువ్వు రుణం? 2 లక్షల చిల్లర. మరి 2 లక్షల పైన కట్టినావా?
మీకు కట్టిన వాళ్ళకి అయితే లేదు, మేము ఎందుకు కట్టేం చేయము?
<laughs> అంతే.
మా వాళ్ళు 20 మంది దాకా కట్టిర్రు, వాళ్ళకే అయితే లేదు.
కట్టిన వాళ్ళకే అవుతలేదు. ఎందుకు మరి ప్రభుత్వం చెప్పింది కదా 2 లక్షల పైబడి వాళ్ళకి కడితే.
ఇప్పుడు ప్రభుత్వాన్ని అడగలేదు కదా మేము, బ్యాంకు వాళ్ళని అడిగినాం. నువ్వు చేత 2 లక్షలు చేస్తే మిగతా మేము కట్టుకుంటాం, బ్యాంకు నచ్చితే ఇస్తాడు లేకపోతే లేదు కదా.
అవును.
ఇప్పుడు ప్రభుత్వం మాఫీ చేస్తామని అన్నది, 2 లక్షలు అన్నారు. 2 లక్షల వరకు చేస్తే బ్యాంక్ ఆయన నచ్చితే ఇస్తాడు లేకపోతే లేదు. ఎట్లానే చేసుకుంటాము, మేము కట్టవలసిన పని ఉంది. మరి కట్టిన వాళ్ళకి అయితే లేవా? అట్లయినా కట్టిన వాళ్ళకి అయితే లేవా?
కట్టిన వాళ్ళకి అయితే మిగతా వాళ్ళు కట్టలేదు.
కట్టలేదు. ఇక వాళ్ళకైతే లేవు, అప్పులు తెచ్చి మేము కట్టుకుంటే ఎందుకు అని వాళ్ళకైతే లేవు.
ఎందుకు మరి runamafi పైన ఇట్లా ఇబ్బంది పడతా ఉన్నావు?
runamafi అంటే runamafi ఆశ అందరూ ఆశపడ్డారు. ఆ సగం సగం చేసిండు, ఉన్న కాడికి బందే మిగతాయి.
మిగతా వాళ్ళ బంద్ చేసిండు. ఏమనుకుంటారు మరి, ఏంది పరిస్థితి ఇప్పుడు?
ఈ పరిస్థితి ఏమున్నది, ఈ ప్రభుత్వం ఎట్లున్నది, ఎండిపోద్దని, ఈ పొలాలు ఎండిపోవుడు, మొక్కజొన్నలు ఎండిపోవుడు, కాలువలో నీళ్ళు లేకపోవుడు, ఇటువంటి పరిస్థితి ఎట్లున్నది, పథకాలు రాక.
కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం 1 ఇయర్ అయిపోయింది. పథకాలు రాక.
సో గతంలో ఎట్లా ఉండే మరి kcr ఉన్నప్పుడు?
మాకు అప్పుడు మంచిగా ఉంది. 7 ఏళ్ళ అప్పుడు నీళ్ళు కాకపోతే ఫుల్ నీళ్ళు. మేమే ఫోన్ చేసే దయాకర్ ఒకసారి జర బంద్ చేయండి, ఏ ఒర్రులు కోతకు వచ్చినాయి సార్, ఎండిపోతే జర నీళ్ళు 4 రోజులు బంద్ చేయండి బంద్ చేయరని మేమే ఫోన్లు చేసేది. కానీ ఇప్పుడు ఫోన్లు కాదు మాకు ఇప్పుడు కావాలన్నా వస్తలేవు. అప్పుడు అంతా అట్లున్నాం, ఇప్పుడు ఇట్లా అయింది.
అంటే కరువు వచ్చే పరిస్థితి, కరువు.
కరువు వచ్చే పరిస్థితి అయింది ఇప్పుడు.
చూస్తా ఉంటే గంత నేలలు కూడా ఎర్ర ఏమంటారు ఎండిపోయి అసలు ఆ వచ్చే
ఇట్లా ఎండిపోయినాయి, నెర్రలు పెట్టినాయి.
ఇట్లా మరి వచ్చే ఇప్పుడు మళ్ళీ పంట వేసుకోవాలన్నా కూడా ఇబ్బంది కదా.
ఇబ్బంది. ఇక ఆశ బాయ్, ఇక పెట్టుబడి పెట్టి ఎంత నష్టం. ఒకరొకడు ఎకరానికి 30-40 వేలు నష్టం.
30-40 వేలు నష్టపరిహారం కట్టిస్తుంది అట్నా?
ఈ rythu bandhu సక్కలేదు, runamafi లేదు. ఇంకా rythu bandhu అది కట్టిద్దరు నమ్మకమా?
అంతేనా? ఇవే చక్కగా ఇస్తలేరా?
ఇవే సక్కలేదు, అయినా కట్టిద్దరు నమ్మకం ఏమన్నా?
ఏమనుకుంటున్నారు రైతులు ఎట్లా?
ఇస్తే బాగుండు, నష్టపరిహారం ఇచ్చినా బాగుండు, పెట్టుబడి అన్నా గూడు. కానీ మరి ఇస్తే బాగుండు, కానీ ఇస్తారా?
ఇచ్చట్లేదు.
ఇత్తట్లేదు. ఇచ్చేది నమ్మకం లేదు.
ప్రభుత్వం పైన నమ్మకం లేదు.
నమ్మకం లేదు, ఇస్తారని నమ్మకం అసలు లేదు.
ఇక్కడ చాలా వరకు ఈ ప్రాంతంలో కూడా రైతులు నీళ్ళు రావట్లేవని ధర్నాలు చేస్తూ ఉన్నారు, నిజమేనా?
నిజమే, రాలే. నీళ్ళు తిరుగుతున్నారు, తిరిగినప్పుడు వస్తున్నాయి, మళ్ళీ తెల్లారి నుంచి బంద్ అవుతుంది.
ఎందుకట్లా?
వాటర్ లేవు అంటారు ఏమన్నా అంటే.
వాటర్ లేవంటారు. ఎండిపోతున్నట్టుగా చాలా పొలాలు అసలు బోర్లు లేని వాళ్ళకి, కాలువ నీళ్ళు ఆధారం ఉన్న వాళ్ళకి.
ఎండిపోయినాయి చాలా బోర్లు లేని. ఎండిపోయినాయి. కొంత బోర్లు ఆధారం ఉన్న వాళ్ళకు అటు ఇటు పారించుకుంటారు. బోర్ల ఆధారం లేని వాళ్ళు ఎండిపోతున్నారు.
ఎండిపోతున్న పరిస్థితి.
ఈ కాలువ ఆధారం పడ్డోళ్ళు ఎండిపోయినట్టే.
ఏంది మరి ఇట్లా ఇంత ఇబ్బంది పడుతున్నారు?
ఇబ్బంది అంటే వాటర్ లేకనే ఏముంది ఇప్పుడు. బోర్లు తగ్గినాయి, ఎండలు ఎక్కువవుతున్నాయి, ఎండిపోతుంది.
ఎండిపోతుంది. మీ ఎమ్మెల్యేని అడిగే ప్రయత్నం చేసిరా?
చేసిర్రు వాటర్ ఎమ్మెల్యే అడగనే ఏం ఒకనాడు వస్తున్నాయి, మళ్ళీ తెల్లారి నుంచి బంద్ అవుతుంది.
మళ్ళీ తెల్లారి నుంచి బంద్ అవుతున్నాయా?
<chuckles>
ఎందుకు అట్లా? ఎందుకు పట్టించుకోవట్లేదు అధికారులైనా? మరి వచ్చేది ఎండాకాలం అని కదా ఇది. సో రైతులకు నీళ్ళకి ఇబ్బంది అవుతుందని ఎందుకు పట్టించుకోవట్లేదు?
ఎండాకాలం ఏం తెలియట్లేదు, ఏం చెప్తాం.
అంతేనా? రైతులు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నట్టున్నాయి.
ఇక్కడ వరకు అయితే ఉన్నాయి కొంతవరకు.
మరి అధికారులు స్పందిస్తురా?
ఈ అధికారులు ఏమేం చేస్తారు, వాటర్ లేవు అంటారు, వాళ్ళు ఏమంటారు,
అంతే, చేసేది ఏం లేదు.
చేసేది ఏం లేదు.
పోనీ runamafi, rythu bharosa కూడా రావట్లేదు.
ఏడ రాలే ఇంతవరకు, కొంతమందికి అయినాయి, కొంతమంది.
బోనస్ విషయం ఏంది అసలు ఇస్తున్నారా?
బోనస్ ఇంతవరకు ఎవరికి ఉన్నది, ఎవరికి పర్లే
ఇచ్చినామంటారు గతంలో, అంటే మొన్న కోసిన పంటకి, వానాకాలం పంటకి.
పర్లే,
ఏది వాళ్ళే ఎట్లా అనిపిస్తుంది?
ఏం పర్లే.
1.5 ఇయర్ అవుతున్నట్టుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఆల్మోస్ట్.
ఈ గట్లే ఉన్నది.
ఇచ్చిన గ్యారంటీలు అవన్నీ వస్తున్నాయా?
గ్యారంటీలే ఒకటి ఏం కొన్ని వచ్చినాయి, కొన్ని రాలే ఇంకా.
కొన్ని రాలేదు, అంతే ఉందంట. ఏం చేస్తుంటారు?
వ్యవసాయం.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు నువ్వు?
మేము 10, 20 సంవత్సరాలు అవుతుంది.
20 సంవత్సరాల నుంచి. ఎంత ఉంది నీకు పొలం?
మాకు ఎకరం ఉందండి.
ఎకరమే. మిగతా కౌలు పడతావా అట్లా? అదే
కౌలు లేదు, 2 ఎకరాలు చెలుకు ఉంది, ఎకరం పొలం ఉంది.
3 ఎకరాలు చేసుకుంటావు.
చేసుకొని మేము కూలీనాలు చేసుకుంటాం.
ఎట్లుంది కొత్తగా వచ్చిన ప్రభుత్వం?
కొత్తగా వచ్చిన గవర్నమెంటు ప్రజాపాలన వాళ్ళ గ్యారంటీలు ఒక ఏమీ నెరవేర్చలేదు.
ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం.
2 లక్షల runamafi లేదు ఇప్పటి వరకు, rythu bharosa లేదు.
4000 పింఛను అన్నాడు, పింఛన్ లేదు.
ఉమ్.
మహిళలకు 2500 అన్నాడు, 2500 లేదు.
ఉమ్.
వికలాంగులకు 6000 అన్నాడు, అవి లేదు.
ఉమ్.
చదువుకున్న వాళ్ళకు జాబులు అన్నాడు, అవి లేదు.
ఉమ్.
స్కూటీ బండ్లు అన్నాడు, అవి లేదు.
ఉమ్.
ఏది లేదు.
ఉమ్.
ప్రజాపాలన అంటే గత ప్రభుత్వం చేసిన దాంట్లో ఈ సంఘాలు.
ఉమ్. ఉమ్. మార్పు రావాలని కోరుకున్నారుగా,
మార్పు రావాలి, కాంగ్రెస్ కావాలి, మార్పు రావాలి, కాంగ్రెస్ కావాలి.
వచ్చిందా మంచిగా?
కాంగ్రెస్ వచ్చింది, చేసింది ఏం లేదు.
ఉమ్. ఆ.
ఒక 3 చేసిండు.
ఆ.
బస్సు లేడీస్కు బస్సు ఫ్రీ, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ, 500 గ్యాస్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ 3 తప్ప ఇక ఆయన చేసింది ఏం లేదు ఇప్పటి వరకు, ఏం లేదు ఇంతవరకు.
మిగతా చేసింది ఏం లేదా? గొప్పగా అసెంబ్లీలో చెప్తారు కానీ మేము runamafi చేసినామని చర్చలు సాగుతున్నాయి.
లేదు, runamafi కాలే అండి.
ఆ.
2 లక్షల runamafi కాలే.
ఆ.
5 ఎకరాల వరకు rythu bharosa కూడా వాళ్ళే ఇప్పటి వరకు.
ఈ 5 ఎకరాల వరకు.
వాళ్ళే 5 ఎకరాల వరకే వాళ్ళే rythu bharosa.
అంటే ఆల్మోస్ట్ యాసంగి పంట కూడా అయిపోయినట్టుందిగా.
యాసింగ్ కూడా అయిపోయింది ఆల్రెడీ. ఇక వరి కోతలు కూడా స్టార్ట్ అయినాయి ఇంకో 10-15 రోజులల్లో.
ఆ. ఆ.
పంట పొలాలు ఎండిపోయి రైతులంతా కంట నీరు పెడుతుర్రు.
ఉమ్.
కాలువ ఒక 4 రోజులు వస్తే వారం బంద్ అవుతుంది, వారం బంద్ అవుతుంది.
ఆ.
ఇప్పటికి మాకు 10-15 రోజులు అవుతుంది కినాలు వాటర్.
ఆ. ఉమ్.
అడిగితే అయ్యా పైనుంచి రాంది మేమేం చేయము, అక్కడ పంపులు నడసలేవాట, అక్కడ వాటర్ లేవాట అని చెప్తుండ్రు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది గవర్నమెంట్.
ఉమ్. ప్రజాప్రభుత్వం ఇంత గొప్పగా చెప్తుంది, రైతులు ఇంత సమస్యతోని ఇబ్బంది పడతా ఉన్నారు.
రైతులు గత ప్రభుత్వంలో రైతుల విషయంలో చాలా kcr గారు మంచిగా రైతులను ఏ ఇబ్బంది పెట్టకుండా రైతులకు మంచి మేలు చేసిండు.
ఉమ్. ఉమ్.
ఈ గవర్నమెంట్ వచ్చినాక ఈ మొత్తం కంట నీరు పెట్టి పంటలు పైర్లు అన్నీ వాటరు రాక బోర్లు పోయక చాలా ఇబ్బందులు ఉన్నారు రైతులు.
ఉమ్. ఉమ్. అదే kcr ఉన్నప్పుడు ఏం చేసిండు అసలు?
kcr ఉన్నప్పుడు ఆయన మంచి పనులు చేసిండు.
ఉమ్.
రైతు బీమా ఇచ్చిండు, rythu bandhu ఇచ్చిండు, రైతు Kalyan Lakshmi, KCR kit, mission Kakatiya, mission Bhagiratha, BT రోడ్లు, సీసీ రోడ్లు, 2000 పింఛని, 4000 పింఛని, వికలాంగులకు 4000, ముసలులకు 2000, rythu bharosa, mission Kakatiya, mission Bhagiratha, ఆయన ఇవన్నీ ఇచ్చుకుంటూ వచ్చిండు.
ఉమ్. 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 వికలాంగులకైతే. ఉమ్. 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 ఇవన్నీ ఇచ్చుకుంటా పోయారు. ఉమ్.
ఈ ప్రభుత్వం వచ్చినాక
ఉమ్.
హామీలు మా ప్రజలను మబ్బపెట్టుడు మాయపెట్టుడు తప్ప చేసిందేం లేదు.
ఉమ్. ఉమ్.
చెప్పుడు వరకే ఉంది, చేసుడు అయితే లేదు.
6 గ్యారెంటీలు ఇస్తున్నామని అన్నారు కదా, అది.
6 గ్యారెంటీలల్లో ఒక 3 చేసిండు.
ఉమ్. అంతే.
ఒక లేడీస్కు బస్సు ఫ్రీ, 500 గ్యాస్ సిలిండరు, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ.
ఉమ్. ఉమ్. ఇవే.
ఈ 3 తప్ప ఇక మరొక్కటి చేసింది లేదు ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చినాక.
ఉమ్. అంతే.
అంతే అంతే.
రైతులకు సంబంధించి ఏం చేయలేదు.
ఈ రైతులకు ఏం లేదు.
ఉమ్.
rythu bharosa ఇప్పటి వరకు 4 ఎకరాలకు కూడా వాళ్ళే.
బట్ టక్కీ టక్కీ అనుకుంటూ వస్తుందని అన్నారు కానీ
ఇక చెప్తుండు కానీ పడట్లేదు, చెప్పుడు వరకే ఉంది, చెప్పుడు వరకు ఉంది.
చెప్పుడు వరకే ఉంది. ఉమ్. రైతులు ఏమనుకుంటున్నారు?
ఇక రైతులు ఏమనుకుంటారు, ఇక చేస్తాడు వచ్చి చేస్తాడు కదా చెప్తుండు అని నమ్ముతుంది.
ఉమ్.
సో ఇబ్బంది పడుతున్నారు మొత్తానికి.
చాలా ఇబ్బంది పడుతున్నారు. మొత్తం పంటలు పైర్లు ఇప్పుడు కొంచెం ఎండిపోయినాయి. వాటర్ రాక, బోర్లు పోయాక, కినాలు రాక. ఒక 4 రోజులు వస్తే వారం 10 రోజులు బందే. వస్తాయి పంపులు బాగా చేస్తుర్రట, పంపులు ఖరాబ్ అయినాయట, అక్కడ వాళ్ళు మలుపుకుర్రు, వీళ్ళు మలుపుకుర్రు, అక్కడ కడియం రానిస్తలేడు, ఆయన నిజవర్గానికే చూసుకుంటుండు అని ఇట్లనే చెప్తుండ్రు.
ఎండ్ ఆఫ్ the day రైతులకైతే నీళ్ళు రావట్లేదు.
రైతులకైతే చాలా నీళ్ళు రావట్లేదు, వాటర్.
ఏం చెప్తారు మరి ముఖ్యమంత్రికి?
ఇక కలుస్తూనే ఉన్నాం, కలిస్తే వస్తాయి అంటుండ్రు, వస్తూనే ఉంటాయి. ఓ 4 రోజులు వస్తాయి, 4 రోజులు అటు మలుపుకుంటారు అని చెప్తుర్రు.
ఫైనల్‌గా ఏమనిపిస్తుంది? 1 ½ ఇయర్ అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. ఇన్ని హామీలు చెప్పిర్రు, ఇన్ని చేస్తామన్నారు. మీరేమో ఏమి రావట్లేదు అంటున్నారు. ఏమనిపిస్తుంది మీకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూస్తే?
ఇక ఇప్పుడు ఏం చేస్తాం ఇక, అప్పుడు ప్రజలు మార్పు రావాలి, కాంగ్రెస్ కావాలి, మార్పు రావాలి, చూద్దామని చేసిళ్ళు వేసిళ్ళు. ఇక ఇప్పుడు సంవత్సరంలోనే జనానికి అర్థమైపోయింది.
అంతేనా?
ఒక 1 ఇయర్లోనే జనానికి అర్థమైపోయింది
మరి 4 సంవత్సరాలు ఉంది ఇంకా.
ఉంది. మరి ఇక అప్పటికి మళ్ళీ ప్రజలే తీర్పిస్తారు.
అంతేనా?
1 ఇయర్లోనే తెలిసిపోయింది, 1 సంవత్సరంలోనే.
తెలిసిపోయిందా ఏముంది?
మాటలే కానీ చేతలు లేవు, మాటల గవర్నమెంటు, మాటలు రేవంత్ అన్న అని జనానికి అర్థమైపోయింది ఆల్రెడీ.
మాటలు రేవంత్ అన్ననా?
మాటలు రేవంత్ అన్న, చేతలు కాదు.
కొత్త పేరుంది ఇది మంచిగా, ఏంది అసలు?
మాటలు రేవంత్ అన్న, చేతలు రేవంత్ అన్న కాదు అని జనానికి అర్థమైపోయింది సంవత్సరంలోనే.
అంతేనా? అంటే ఇప్పటివరకు చెప్పినవన్నీ మాటలే.
మాటలే ఏదో ఒకటి హామీలల్లో ఏది చేసింది ఏం లేదు, చెప్పుడు వరకే ఉంది, చేసుడు అయితే లేదు.
అంతే.